మారుతున్న మనుషులతో పాటు టెక్నాలజీ మారింది అని చెప్పాలో, టెక్నాలజీ మార్పుతో మనుషులు మారారు అని చెప్పాలో తెలియదు. కానీ ప్రస్తుతం ప్రతి ఒక్కరి చేతిలోనూ ఒక ఆండ్రాయిడ్ ఫోన్ తప్పకుండా ఉంటుంది అని చెప్పాలి. ఒకవేళ ఎవరి చేతిలో అయినా మేము ఆండ్రాయిడ్ మొబైల్ చూడలేదు అని మీలో ఎవరైనా కామెంట్ పెడితే నా సమాధానం వాళ్ళు ఇంట్లో ఆ ఫోన్ని మర్చిపోయి నీకు కనిపించి ఉంటారు అని చెబుతాను. అయితే ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. పోర్న్ వీడియోలు ఒకప్పుడు మగవాళ్ళు ఎక్కువగా చూసేవాళ్ళు. కానీ కాలం మారింది, టెక్నాలజీ మారింది, మహిళల్లో మార్పులు తీసుకొచ్చింది. పైగా చేతిలో స్మార్ట్ ఫోన్ కూడా వచ్చింది. ఇంకేముంది, ప్రపంచం అంతా గుప్పిట్లో ఉంది. కాబట్టి తల్లిదండ్రులు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. యూత్ పోర్న్ వీడియోలు ఎక్కువగా చూస్తున్నారు. అందులో అమ్మాయిలు మరీనూ ఎక్కువట. అమ్మాయిల్లో పదహారు నుండి ఇరవై ఐదు ఏళ్ల వయసున్న వాళ్ళు స్మార్ట్ ఫోన్లో, ల్యాప్టాప్లలో పోర్న్ వీడియోలు చూస్తూ చెడిపోతున్నారట. ఇప్పటికే పలు సర్వేలు ఇదే విషయాన్ని స్పష్టం చేయగా, తాజాగా ఆంధ్రప్రదేశ్ డీజీపీ సైతం అందరికీ చెబుతూ చేతులెత్తి మొక్కారట, మీ పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి అని, వాళ్ళని ఒక కంట కనిపెట్టండి, ఎవరితో మాట్లాడుతున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో, ఏం చేస్తున్నారో తల్లిదండ్రులతో పాటు విద్యాబుద్ధులు చెప్పే టీచర్స్ కూడా పిల్లల్ని గమనించాలి అని చెప్పారట. అలాగే నేను అందిస్తున్న ఈ సమాచారం విషయంలో మీకు ఏవైనా డౌట్స్ ఉంటే తెలుగు మోజో ఛానల్కి మెయిల్ పెట్టండి. మా mail I D Telugu Mojo one at Gmail dot com. ఇక ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి తెలుగు మోజో కథలు ఛానల్.